ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పందర్ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపది అంశం ధౌమ్య, రమ్య, కావ్య, శ్రావ్య అనే పదాల్ని ఉపయోగించుతూ భారతార్థంలో స్వేచ్ఛా ఛందస్సులో వర్ణించడం. రమ్యమునౌను భారతపు రంజిలు సత్కథలన్నీ విన్నచో, రమ్యమునౌను భారతపు రంజిలు సత్కథలన్నీ విన్నచో, ధౌమ్యుని ఆ పురోహితుని ధర్మజు ధర్మ పరాయణత్వమున్ సౌమ్యమునౌ ప్రబోధములు సద్గుణధాముని శ్రావ్యమైన సత్కామ్య విధాన సంపదల కావ్యపు సుందర శోభలెన్నినన్. సౌమ్యమునౌ ప్రబోధములు సద్గుణధాముని శ్రావ్యమైన సత్కామ్య విధాన సంపదల కావ్యపు సుందర శోభలెన్నినన్. స్వస్తి.